Hello everyone, welcome back to my channel. So last క్లాస్కి అయితే మనకు పిఐకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. సో ఆ ప్లేలిస్ట్లోకి మీరు వెళ్ళిన తర్వాత అందులో లెసన్కి సంబంధించిన ప్రతిదీ కూడా మీకు అక్కడ క్లాసెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో టుడే టాపిక్ ఏంటంటే మనకు psychology లో మనకు దీనికి ఫైవ్ మార్క్స్ కదా అండి. సో ఈ ఫైవ్ మార్క్స్కి మనం ఎలా తెచ్చుకోవాలంటే అంత ఈజీ అయితే కాదు. సో ఉండే ప్రతి బిట్ కూడా చేయడమే అండి. ఇప్పుడు ఈ తక్కువ సమయంలో మ్యాక్సిమం మనకు ఈ త్రీ డేస్ కంప్లీట్ అంటే టుమారోకి ఫోర్ డేస్ కంప్లీట్ అయిందనుకోండి, అవతలికి మనకి ఎంత ఉంటుంది, జస్ట్ ఒక twenty six days twenty five డేసే కదా. సో ఈ టైంలో మనకు మ్యాక్సిమం ఇది ఫోర్ ఫైవ్ డేస్లో కల్లా కంప్లీట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. సో టైం అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది కదా, అండ్ నేర్చుకోవడం కూడా కన్ఫ్యూజ్ అవుతాం. ఫిఫ్టీ ఫిఫ్టీగా డివైడ్ చేస్తే అంటే ఎక్కువగా ఉండే ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా ఒక యాభై యాభై అలా డైలీ నేర్చుకున్నాం అనుకోండి, ఎక్కడో చోట మనకు ఖచ్చితంగా మార్క్స్ అనేవి రావడం అయితే షూర్ అంటే షూర్గా జరుగుతుంది. అండ్ ఈ బుక్ వచ్చేసి మనకు అకాడమిక్ బుక్కే అండి, తెలుగు అకాడమిక్ బుక్. అండ్ ఇందులో కూడా చిన్న ప్రాబ్లం ఏంటంటే క్వశ్చన్స్ ఇచ్చినట్టే ఇస్తారు, బట్ అది ఆన్సర్ ఇచ్చేటప్పుడు అక్కడక్కడ రాంగ్స్ అనేవి ఇచ్చారండి. అది మనము చూసుకొని జాగ్రత్తగా చేయడమే, ఇంకేం చేయలేము. అండ్ ఇంకొకటి అండి, ఈ టైంలో మనము వీడియో చేయడం అనేది కరెక్టా కాదా అనుకుంటే I don't know అండి. మ్యాక్సిమం అయితే కరెక్ట్ కాదు, బట్ ఎందుకంటే దీనికే మనకు టైం అనేది వేస్ట్ అవుతుంది. కానీ ఏంటంటే ఎలా ఇప్పుడు నేను ప్రాక్టీస్ అనేది చేస్తున్నాను, సో మీకు కూడా యూజ్ అయితే ఒక half an hour one hour కొంచెం ఎక్స్టెండ్ చేసుకునైనా సరే మీకోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నానండి. జస్ట్ ఇంకా ఎట్లా మీకు కనీసం ఒక టెన్ మెంబర్స్లో టూ త్రీ మెంబర్స్కైనా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. సో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకోకుండా ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆల్రెడీ దీనికి సంబంధించిన సిక్స్టీ వరకు క్వశ్చన్స్ అనేవి చేసేసాను. ఇంకెవరైనా చూడకోకుంటే psychology ది ప్లేలిస్ట్ కూడా అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. Don't worry, మీరైతే నేర్చుకోవచ్చు ఈ సిక్స్టీ రిమైనింగ్ ఉండే సిక్స్టీ బిట్స్ కూడా. సరే, సిక్స్టీ వన్ బిట్ చూడండి. ఇక్కడ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపనిని ప్రచురించిన సంవత్సరము. ఇక్కడ సైమన్ బినే పరీక్ష కాదండి, స్టాన్ఫర్డ్ స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపనాన్ని ప్రచురించిన ఇయర్ అడిగారు ఇక్కడ. సో జాగ్రత్తగా చూడండి, ఆన్సర్ అనేది జస్ట్ ఫ్యూ సెకండ్స్ మాత్రమే ఇస్తానండి, ఎందుకంటే లెంగ్తీ అవుతుంది వీడియో అనేది, లెంగ్తీ అవుతుంది. స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞామాపనిని ప్రచురించిన సంవత్సరం వచ్చేసి నైన్టీన్ సిక్స్టీన్. కన్ఫ్యూజ్ అవ్వద్దండి, నైన్టీన్ సిక్స్టీన్. ప్రజ్ఞామాపని వచ్చేసి నైన్టీన్ ఫైవ్, కానీ ప్రజ్ఞా పరీక్ష వచ్చేసి నైన్టీన్ ఫోర్. ఇక్కడే చూడండి, ప్రజ్ఞా పరీక్ష అంటారు, ప్రజ్ఞా మాపని అంటారు, స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞా మాపని అంటారు. ఇలాంటి చూ ఇలాంటి చోట మనం బ్లైండ్గా మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటాం, అవునా? సో ఒకే క్వశ్చన్ని త్రీ టైప్స్గా అడుగుతారు, అది నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను. సిక్స్టీ టూ క్వశ్చన్ చూడండి. ఒక వ్యక్తి మానసిక వయస్సుకు అతని వాస్తవిక వయస్సుకు ఉండే నిష్పత్తిని హండ్రెడ్తో గుణి మనకు గుణిస్తే వచ్చే దానిని ఏమంటారు? చాలా ఈజీ కదా. ఒక వ్యక్తి మానసిక వయస్సు, మెంటల్ ఏజ్ అలాగే వాస్తవిక వయస్సు ఉండే నిష్పత్తిని నూరుతో గుణిస్తే వచ్చే దానినే ప్రజ్ఞాలబ్ధి అంటారు. ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞాలబ్ధి. నెక్స్ట్, పద్నాలుగు సంవత్సరాల తర్వాత వాస్తవిక వయసు పెరుగుతుంది కానీ ప్రజ్ఞ అనేది పెరుగుతుందా, పెరగదా, స్థిరంగా ఉండదు, తగ్గుతుందా? ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత వాస్తవిక వయసు పెరుగుతుంది కానీ బట్ ప్రజ్ఞ అనేది పెరగదు, పెరగదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజ్ఞాలబ్ధి దాదాపు ఏ విధంగా ఉంటుంది? ప్రజ్ఞాలబ్ధి దాదాపు ఏ విధంగా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది, స్థిరం. సామాన్య సంభావ్యత వక్రం, నార్మల్ ప్రాబబిలిటీ కర్వ్ అంటే ఇది మనము దేని అంటే మనుషుల మీద మానసిక ప్రవృత్తులను చిత్రీకరించినట్లయితే నూటికి సుమారు ఎంత శాతం వ్యక్తులు సర్వసాధారణ లక్షణాలు కలిగి ఉంటుంది? ఇన్ కేస్ క్వశ్చన్ అర్థం కాకుంటే రిపీట్గా చూడండి అండి. సామాన్య సంభావ్యత వక్రము మీద మనుషుల మానసిక ప్రవృత్తులను చిత్రీకరించినట్లయితే నూటికి సుమారు ఎంత శాతం వ్యక్తులు సర్వసాధారణ లక్షణాలు కలిగి ఉంటుందంటే చూడండి ఇక్కడ త్రీ, డెబ్భై శాతం, డెబ్బై శాతం వ్యక్తులు సర్వసాధారణ లక్షణాలు కలిగి ఉంటుంది. నెక్స్ట్, ప్రజ్ఞా విభాజనాన్ని, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పినది, ప్రజ్ఞా విభజనాన్ని చెప్పింది ఎవరని ఇచ్చారు ఇక్కడ? Terman Merrill, Terman Merrill. Next question, మూడుల ఈడియట్స్ వాళ్ళ యొక్క ఐక్యూ ఎంత ఉంటుందనేసి ఇక్కడ ఇచ్చారండి. మూడుల యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే జీరో నుండి ట్వంటీ మధ్యలో ఉంటుంది, జీరో నుండి ట్వంటీ మధ్యలో. బుద్ధిహీనులు ఎంబెలిసిలస్, మనకు బుద్ధిహీనుల ఐక్యూ ఎలా ఎంత ఉంటుంది? టూ, ట్వంటీ నుండి ఫిఫ్టీ బిలో. అల్పబుద్ధుల ప్రజ్ఞాలబ్ధి, ఈ బాక్స్ అనేది జాగ్రత్తగా చూడండి. అల్పబుద్ధులు వచ్చేసి మనకు సెకండ్ అండి, ఫిఫ్టీ నుండి సెవెంటీ వరకు మోరాన్స్ అంటారు వీళ్ళని. తెలివి తక్కువ, dull normal or below average ఉండే స్టూడెంట్స్ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళు అంటారు. అంటే డల్ నార్మల్ లేదా బిలో యావరేజ్ వారి యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే ఇక్కడ సెవెంటీ నుండి నైంటీ వరకు అయితే ఉంటుంది, సెవెంటీ నుండి నైంటీ వరకు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యున్నత ప్రజ్ఞావంతుల వెరీ సుపీరియర్ ఐక్యూ అంటే బాగా చదివే పిల్లల యొక్క ఐక్యూ ఎంత ఉంటుందనేసి ఇక్కడ క్వశ్చన్. బాగా చదివే పిల్లలు అంటే వన్ ట్వంటీ నుండి వన్ ఫార్టీ వరకు ఉంటుందండి. వెరీ సుపీరియర్స్ అంటారు వీళ్ళను, అత్యున్నత ప్రజ్ఞావంతులు. వీళ్ళ యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే వన్ ట్వంటీ నుండి వన్ ఫార్టీ మధ్యలో అయితే ఉంటుంది. అలాగే ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి, వీళ్ళు గిఫ్టెడ్, వీళ్ళని గిఫ్టెడ్ అంటారు. ఎవరిని? ప్రతిభావంతులను. వాళ్ళ యొక్క ఐక్యూ ఎంత ఉంటుందండి ఇక్కడ త్రీ. నూట నలభైకి పైన అంటే ఈ వెరీ సుపీరియర్ కంటే బాగా చదివే వాళ్ళు, వాళ్ళనే మనం గిఫ్టెడ్ అంటారు. వాళ్ళ యొక్క ఐక్యూ ఎంత ఉంటుందంటే వన్ ఫార్టీ పైన అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమాజంలో ఎక్కువ మంది ఏ ప్రజ్ఞావంతులు ఉంటారు? మన సొసైటీలో ఎక్కువ మంది ఎలాంటి ఐక్యూ ఉండే వాళ్ళు ఉంటారంటే సగటు ప్రజ్ఞావంతులు ఉంటారు. జస్ట్ సగటు ప్రజ్ఞావంతులు ఉంటారు. డెబ్బై అంతకన్నా తక్కువ ఐక్యూ గల వారిని ఏమంటారు? డెబ్బై అంతకన్నా తక్కువగా ఐక్యూ గల వారిని ఏమంటారు? మందబుద్ధులు అంటారు. మందబుద్ధులు. సాధారణ తరగతి బోధనా పద్ధతులు ఎవరికి ఉపకరిస్తాయి? ఫోర్త్ ఆప్షన్, సామాన్య ప్రజ్ఞాస్థాయి గల విద్యార్థులకు ఈ సాధారణ తరగతి బోధనా పద్ధతులు అనేవి ఉపకరిస్తాయి. నెక్స్ట్, స్లో లెర్నర్స్ లేదా వెనుకబడిన పిల్లలని ఎవరిని వ్యవహరిస్తారు? స్లో లెర్నర్స్ లేదా వెనుకబడిన పిల్లలని ఎవరిని వ్యవహరిస్తారంటే సెవెంటీ కన్నా తక్కువగా ఐక్యూ గల వారిని స్లో లెర్నర్స్ అంటారు. వెనుకబడిన పిల్లలని డెబ్బై కంటే ఐక్యూ తక్కువగా ఉన్న వారికి వెనుకబడిన పిల్లలు అనేసి వ్యవహరిస్తారు వాళ్ళని. అత్యున్నత ప్రజ్ఞావంతులను ఏమంటారు? అత్యున్నత ప్రజ్ఞావంతులను ఏమంటారు అండి ఇక్కడ? సాధారణ పిల్లలు. సాధారణ పిల్లలు. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ఏమంటారు? ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ఏమంటారు? అసాధారణ పిల్లలు. అసాధారణ పిల్లలు. నెక్స్ట్, వెనుకబడిన విద్యార్థుల అవధాన కాలము. వెనుకబడిన విద్యార్థుల అవధాన కాలము ఎలా ఉంటుందంటే తక్కువగా ఉంటుంది. సో తక్కువగా ఉంటుంది. వెనుకబడిన పిల్లలు స్లో లెర్నర్స్ అంటారు కదా, వాళ్ళ యొక్క అవధాన కాలం వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక తరగతుల ద్వారా బోధించడాన్ని ఏమంటారంటే ఇక్కడ ఈజీ కదా. ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు డౌట్గా ఉందంటే యాక్చువల్గా దానికి ఆన్సర్ వచ్చేసి నివారణ విద్య అనేసి ఇచ్చారు. బట్ నేనేమనుకుంటున్నానంటే వెనుకబడిన పిల్లలకు స్పెషల్గా మనకు అంటే వాళ్ళకు మనకు స్పెషల్గా తరగతుల ద్వారా బోధిస్తాం కదా, సో ప్రత్యేక విద్య అనేసి నేను అనుకుంటున్నాను ఇక్కడ. బట్ ఆన్సర్ అనేది నివారణ విద్య అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, గుడ్డి మూగ చెవిడి పిల్లల పాఠశాల. అంగవైకల్యం గల పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకు ఉండే పాఠశాలలను ఏమని పిలుస్తారు అనేసి ఇక్కడ ఇచ్చారు. ప్రత్యేక పాఠశాల. ప్రత్యేక పాఠశాల. బాల నేరస్తుల పాఠశాల ఇందులో ఏది? బాల నేరస్తుల పాఠశాల ఏంటి ఇక్కడ? బోస్టన్ పాఠశాల. బోస్టన్ పాఠశాల. సగటు ప్రజ్ఞాస్థాయికి మరీ ఎక్కువ లేదా మరీ తక్కువగా ఉన్న పిల్లలు. సగటు ప్రజ్ఞాస్థాయికి మరీ ఎక్కువ లేదా మరీ తక్కువ ఉన్న పిల్లలు విలక్షణ పిల్లలు, విలక్షణ పిల్లలు. తన వయస్సు వారి సామర్థ్యాల కంటే తక్కువ స్థాయి ఉండే వారిని ఇలా పిలుస్తారు. అంటే తన వయసు వారి సామర్థ్యాలు, ఇక్కడ సామర్థ్యాల కంటే ఎబిలిటీకి తక్కువ స్థాయి ఉండే వారిని ఇలా పిలుస్తారు. వారి యొక్క ఏజ్ అండ్ వారి ఎబిలిటీ తక్కువ స్థాయి ఉండే వారిని ఇలా పిలుస్తారు. Slow learners, slow learners. వెనుకబడిన విద్యార్థుల బోధనలో ఏ అంశాలకు ప్రాముఖ్యత ఇవ్వాలి అంటే ఇక్కడ మూర్త, అమూర్తన, మూర్తన వివేచన అనవసర అంటే వెనుకబడిన విద్యార్థి బోధనలో మూర్త అంటే మూర్తంగా ఉండాలి, వాళ్ళకి యొక్క ప్రాముఖ్యత అనేది ఇవ్వాలి. ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలు, ఒక వ్యక్తిని మాత్రమే, ఇక్కడ ఒక వ్యక్తి అని గుర్తుంచుకోండి, ఒక వ్యక్తిని మాత్రమే పరీక్షించే పరీక్షలు వైయక్తిక పరీక్షలు, వైయక్తిక పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, చదువు రాని వారి కోసము, భాష రాని వారి కోసం ఉపయోగించే పరీక్షలు నిష్పాదన. చదువు రాని వారి కోసము అలాగే లాంగ్వేజ్ భాష మనకు భాష రాని వారి కోసం ఉపయోగించే పరీక్షలు నిష్పాదన పరీక్షలు. భాషా జ్ఞానం ఉన్నవారికి, చదువు వచ్చిన వారికి ఉపయోగించే ప్రజ్ఞా పరీక్షలు. ఇక్కడ ఆపోజిట్ వర్షన్, భాష జ్ఞానం ఉన్నవారికి అలాగే చదువు వచ్చిన వారికి ఉపయోగించే ప్రజ్ఞా పరీక్షలు శాబ్దిక పరీక్షలు. ప్రాక్ పాఠశాల విద్యార్థులకు, శిశువులకు ఉపయోగించే మాపనులను తయారు చేసిన వారు. ప్రాక్ పాఠశాల విద్యార్థులకు, శిశువులకు ఉపయోగించే మాపనులను ఇలా మనకు తయారు చేసిన వారు fourth Gesell, Gesell. Next question, అక్షరాస్యులైన వారిని సైన్యంలో ఎంపిక చేసే సామూహిక పరీక్ష. అక్షరాస్యులైన వారిని సైన్యంలో ఎంపిక చేసే సామూహిక పరీక్ష army alpha, army alpha. Class అనేది మీకు నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఇన్ కేస్ ఇంకా మరి మనకు ఇంకా కొంచెం బాగా రావాలంటే కామెంట్ అయితే చేయండి. మీరు షూర్గా లైక్ అయితే చేయండి, ఎందుకంటే మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, తక్కువ సమయంలో ఎక్కువ మందిని పరీక్షించగలిగే పరీక్ష. తక్కువ సమయంలో ఎక్కువ మందిని పరీక్షించగలిగే పరీక్ష సామూహిక, సామూహిక. నెక్స్ట్ పేపర్ పెన్సిల్ పరీక్ష అని పిలువబడే పరీక్షలు. వెరీ వెరీ ఈజీ అండ్ ప్రతిసారి కూడా మనకు అడుగుతారండి, ఇది అంత ఇంపార్టెంట్ క్వశ్చన్. శాబ్దిక పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్ష అంటే శాబ్దిక పరీక్షలు. వయోజనులకు మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్షను తయారు చేసిన వాడు. వయోజనులకు మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్షను తయారు చేసిన వారు వెష్లర్ వెష్లర్ ఇక్కడ డబ్ల్యూఏఐఎస్లో ఉప పరీక్షలు, డబ్ల్యూఏఐఎస్ ఉప పరీక్షలు. ఫస్ట్ ఆప్షన్ ఆరు శాబ్దిక, ఐదు నిష్పాదన పరీక్షలు ఉంటాయి ఇందులో. ఇక్కడ మీకు డబ్ల్యూఏఐఎస్ ఫుల్ ఫామ్ అనేది రాశాను చూడండి, వెక్స్లర్ అడల్ట్ ఇంటెలిజెన్స్ స్కేలు. ఈ వెక్స్లర్ ఓన్లీ అడల్ట్స్కి మనకు స్కేల్ అండి, ఇది ఇంటెలిజెన్స్ స్కేల్ అండి. డబ్ల్యూఏఐఎస్ అంటే వెక్స్లర్ అడల్ట్ ఇంటెలిజెన్స్ స్కేలు. ఇందులో మనకి ఎన్ని టెస్టులు ఉంటాయంటే ఆరు శాబ్దిక, ఐదు నిష్పాదన పరీక్షలు అనేవి ఉంటాయి. ఓకేనా. అండ్ ఈ వీడియో ఎవరైనా అసిస్టెంట్ వాళ్ళకి అలాగే ఎస్జిటి వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అయ్యే క్లాసెస్ అండి. మీకు యూస్ అవుతుందా అనేది డౌట్ వదిలేసి చక్కగా ప్రతి క్వశ్చన్ కూడా నేర్చుకుంటే మనకు ఈజీ అవుతుంది. అండ్ తెలంగాణ వాళ్ళకు కూడా సేమ్ ఉంటుంది కాబట్టి you can use అండి. నైంటీ సెవెంత్ క్వశ్చన్ చూడండి, డబ్ల్యూఏఐఎస్ ఈ వయసు వారికి ఉపయోగిస్తారు. ఏ వయసు వారికి ఉపయోగిస్తారు? అక్కడ మనం చూసాం అడల్ట్కి అనేసి. సో ఈ డబ్ల్యూఐఎస్ అనేది ఈ వయసు వారికి ఉపయోగిస్తారు, సిక్స్టీన్ ఇయర్స్ పైబడిన వారికి, సిక్స్టీన్ ఇయర్స్ పదహారు సంవత్సరాలు పైబడిన వారికి ఈ వెక్స్లర్ అడల్ట్ ఇంటెలిజెన్స్ స్కేల్ అనేది ఉపయోగిస్తారు. నెక్స్ట్ డబ్ల్యూఐఎస్ విస్క్ వీరికి ఉద్దేశించినది చూడండి. ఇక్కడ చిల్డ్రన్ ఇచ్చారు కాబట్టి పిల్లలకి. ఇన్ కేస్ ఎట్లా మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు టూ లాంగ్వేజెస్లో ఇస్తారు కదా, మీకు డైరెక్ట్ చూస్తాను. ఇక్కడ సి ఫర్ చిల్డ్రన్స్ గుర్తుంచుకోండి, ఓకేనా. ఏ ఫర్ అడల్ట్. విస్క్ వి మనకు ఎవరికి ఉద్దేశించిందంటే పిల్లలకి. విస్క్కి ఫుల్ ఫామ్ చూడండి, Wechsler intelligence scale for children, Wechsler intelligence scale for children. అలాగే విస్క్ను తయారు చేసినది ఎవరు? విస్క్ని తయారు చేసినది ఎవరు? చూడండి ఫోర్త్ క్వశ్చన్లోనే ఉంది answer, W for Wechsler, W for Wechsler. ఈ విస్క్ అంటే ఈ వయసు ఏ వారికి ఉపయోగిస్తారు? విస్క్ అనేది ఈ వయసు వారికి ఉపయోగిస్తారు. చిల్డ్రన్స్ అన్నారు కదా, సో సి ఫర్ చిల్డ్రన్స్ చూడండి ఇక్కడ ఏ వయసుకి వారు ఉపయోగిస్తారంటే ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఇంకా ఆ తర్వాత అంటే వాళ్ళకి కౌమార దశ అలా అలా వస్తూ ఉంటుంది కదా. సో ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాల వారికి మాత్రమే ఈ విస్క్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ పిట్నర్ ప్యాటర్సన్ పరీక్ష. పిట్నర్ ప్యాటర్సన్ పరీక్ష అనేది ఏ పరీక్ష? నిష్పాదన పరీక్ష, నిష్పాదన పరీక్ష. అలాగే శిశు ప్రజ్ఞా మాపనులను తయారు చేసిన వాడు, శిశు ప్రజ్ఞా మాపనులను తయారు చేసిన వాడు గెస్. మనకు చూడండి గెసెల్. శిశు ప్రజ్ఞా మాపనులను తయారు చేసిన వారు ఎవరు ఇక్కడ? Gesell. Fourth option Gesell. Next శాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలు Army alpha, army alpha. మీకు ఆర్మీ ఆల్ఫా అనేది అవునా కాదా అని డౌట్ ఏమొద్దండి. ఇక్కడ ఆర్మీ ఆల్ఫా ఏజీ మనకు ఆర్మీ ఆల్ఫా పరీక్షలు ఈ శాబ్దిక పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, అశాబ్దిక పరీక్షలకు ఉదాహరణ. అశాబ్దిక పరీక్షలకు ఎగ్జాంపుల్ అడిగారు ఇక్కడ. ఎగ్జాంపుల్ వచ్చేసి Raven's progressive matrix, Raven's progressive matrix. అశాబ్దిక పరీక్షలకు example Raven's progressive matrices. Next సామూహిక పరీక్ష కానిది అని ఇచ్చాడు ఇక్కడ. అవును అనేటి కాదండి, కానిది, సామూహిక పరీక్ష కానిది వేస్, ఇక్కడ డబ్ల్యూఏఐఎస్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, Wechsler adult intelligence scale, Wechsler adult intelligence scale. Next question, వైయక్తిక పరీక్షకు ఉదాహరణ. వైయక్తిక పరీక్షకు ఉదాహరణ Bittner Patterson test, Bittner Patterson test. Next question, నిష్పాదన పరీక్ష కానిది. నిష్పాదన పరీక్ష కానిది army beta, army beta. Next question, ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష. ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష Bhatia intelligence performance. Bhatia intelligence అనేది మన యొక్క ఇండియాలో ప్రాచుర్యం పొందిన ప్రజ్ఞా పరీక్ష. ఫామ్ బోర్డ్ పరీక్షను ఎవరు తయారు చేశారు? ఫామ్ బోర్డ్ పరీక్షను ఎవరు తయారు చేశారు? సెగ్విన్. ఎవరు తయారు చేశారంటే Seguin. And last question, Seguin form బోర్డును సాధారణంగా ఎవరి ప్రజ్ఞ తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తారు? సెగ్విన్ ఫామ్ బోర్డును సాధారణంగా ఎవరి ప్రజ్ఞ తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తారంటే ఇక్కడ మందబుద్ధి గల వారిని మనకు ఉపయోగిస్తారు. ఈ సెగ్విన్ ఫామ్ బోర్డుని ఎవరి ప్రజ్ఞ తెలుసుకోవడం ఉపయోగిస్తారంటే మందబుద్ధి కల వారిని ఉపయోగిస్తారు. సో అక్కడికి అయిపోలేదండి. నెక్స్ట్ క్లాస్లో ఇప్పటికీ మనము ఫిఫ్టీ వరకు అయితే నేర్చుకున్నాం. దగ్గర దగ్గర ఇంటలి మనకు ఈ వైయక్తిక భేదాల్లో చాలా అంటే చాలా ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇచ్చారు. అన్నీ చేయొచ్చండి, కానీ తెలిసినట్టే ఉంటుంది, మనమే మిస్టేక్ చేస్తాం కదా. సో డివైడ్ చేసుకుంటే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మనకు జస్ట్ ఎంత ఒక one day two days late అవుతుంది అంతే కదా. క్లియర్గా కొన్ని కొన్ని నేర్చుకుంటే ఈజీ అవుతుంది, చూస్తానే క్వశ్చన్ చేసేలాగా ఉంటాము. అన్నీ ఒకటేసారి చెప్తే మాత్రం కన్ఫ్యూజ్ అవుతాం. సో I hope మీకు క్లాస్ నచ్చిందని అనుకుంటున్నానండి. క్లాస్కి నచ్చితే please to like and share, subscribe to my channel.